హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి సూపర్ స్నాక్ రెసిపీతో వచ్చాను. ఈవినింగ్ స్నాక్ అండి. మన పిల్లలు కూరగాయలు తిన్నారు, అటువంటప్పుడు ఇలా కూరగాయలతో pakodi చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. వాళ్ళు అలసిపోయి స్కూల్ నుండి వస్తారు, వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు ఏమో ఆఫీస్లో పోయి వస్తూ ఉంటారు. ఏదన్నా వెరైటీగా కావాలనిపించినప్పుడు హెల్దీగా వెరైటీగా చేసుకొని తినొచ్చండి. ఆ రెసిపీ ఈరోజు నేను మీకు చూపించబోతున్నా. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఇగో నేను గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను. ఒక పావు కిలో గోరుచిక్కుళ్ళు అండి ఇవి. ఇగో ఇలా తొడిమలు తీసిన తర్వాత ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇగో ఇట్లా స్లాంట్గా, అప్పుడే గోరుచిక్కుడు మంచిగా ఉడుకుతుందండి నూనెలో. మామూలుగా ఇట్లా కట్ చేస్తే సరిగా ఉండదు. ఇలా ఆనియన్ ఎలా అయితే మనం పొడుగ్గా కట్ చేసుకుంటామో అలా కట్ చేయాలి. చూసారా, ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేయాలి. నేనైతే అన్ని కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మనం ఇవి వాటర్లో వేసి తీద్దాము. కంపల్సరీ pakodiకి చిన్న టిప్ అండి. మామూలుగా pakodi క్రిస్పీగా మంచి కరకరలాడుతూ రావాలి అంటే మాత్రం ఇప్పుడు నేను చేసే పద్ధతి మీరు తప్పకుండా ఫాలో కండి. ఈ బౌల్లో వేసేస్తున్నా. ఎందుకంటే వాటర్ వాటర్ వేస్తున్నారు అంటే ఇప్పుడు చెప్తానండి టిప్పు. onion pakodi కూడా సేమ్ మెథడ్లో చేయండి, సూపర్గా ఉంటుంది. దీంట్లోకి 2 ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేశాను, సన్నగా పొడుగ్గా కట్ చేశాను. pakodiకి ఎప్పుడు కానీ ఉల్లిపాయ లేనిది అసలు బాగుండదు. ఈ ఉల్లిపాయను ఇలా పాయలు పాయలుగా అయ్యే విధంగా ఇలా మనము నీళ్ళల్లో కడిగేసేయాలి. వేళ్ళతో ఇలా అంటూ కడిగామనుకోండి ఉల్లిపాయలన్నీ సపరేట్ అవుతాయి. ఇలా అయిన తర్వాత ఇవి కూడా ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుందాం. పకోడీలా కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది.
ముదిరిన కరివేపాకు అండి. కడాయిలో ఆయిల్ తీసుకున్నా అండి, స్టవ్ ఆన్ చేస్తున్నాను. మనం ఇవన్నీ కలుపుకునే లోపు ఆయిల్ వేడవుతుంది. స్టవ్ అయితే హైలో పెట్టానండి, సిమ్లో కాదు హైలో పెట్టాను. ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు, గోరుచిక్కులు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, అందాజ చూసి వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నానండి. కొంచెము ఇది ఓమ వేసుకుంటే డైజెషన్ బాగా అవుతుంది, సూపర్గా ఉంటుందండి. అదేవిధంగా ఒక గుప్పెడు పల్లీలు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే పొడుగు పొడుగు తరిగిన ఒక్క మిరపకాయ 4 ముక్కలు చేసి వేసానండి. ఇప్పుడు మనము ఇవన్నిటిని మంచిగా కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ క్రిస్పీగా ఇష్టం లేదు, మెత్తగా ఉండాలి, మెత్తగా ఉంటేనే ఇష్టం అంటే అప్పుడు గోరుచిక్కుడే కొంచెం ఉప్పు పసుపు వేసి చక్కగా ఉడికించండి. క్రిస్పీగా ఉంటే pakodi అంటేనే క్రిస్పీ అండి. క్రిస్పీగా ఇష్టం ఉంటే మాత్రం ఇప్పుడు నేను చేసే పద్ధతిలో చేసుకోండి. కొంచెము 60-70% గోరుచిక్కుడు ఉడికించామనుకోండి మెత్తగా అవుతుంది. మళ్ళీ ఇంకొక డౌట్ రావచ్చు, ఆంటీ గోరుచిక్కుడు నూనెలో ఉడికిపోతుందా అని. ఉడికిపోతుందండి, ఈజీగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్ని కలుపుకున్నాం కదా, దీంట్లో శనగపిండి వేయాలండి. ఇష్టం ఉన్నట్టు శనగపిండి వేసేయొద్దు. ఇప్పుడు మనకి ఇందులో ఉండే తడి ఉంటుంది కదండి, ఇప్పుడు అన్ని నీళ్ళల్లో తీసాం, ఆ తడికి సరిపోని మాత్రమే శనగపిండి వేసుకోవాలి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా, అందుకే అన్ని నీళ్ళల్లో నుండి తీసాను. మామూలు onion pakodi కూడా ఇదే పద్ధతి ఫాలో కండి. శనగపిండి ఎక్కువ వేసేయొద్దు, ఈ తడి ఎంత పీల్చుకుంటుందో అంత వేస్తే సరిపోతుంది. అందుకే నేను శనగపిండి ముందుగా డైరెక్ట్ వేయలేదండి, ఇలా చూస్తూ ఎంత అవసరమో చూస్తూ వేసుకోవాలి. ఎంత వేయాలి అనేది కూడా చెప్తాను నేను. ఇలా కొంచెము పిండి కనబడాలండి, తడి పొడిగా. ఇప్పుడు చూడండి పిండి డ్రై డ్రైగా కనబడుతుంది, మనకు కొంచెము తడిచినట్టుగా కనబడుతుంది. ఇలా ఉంటే ఏమవుతుందంటే కొంచెం సేపు ఇప్పుడు నూనె కాగి అంత అయ్యేలోపు ఇదంతా తడిగా అయిపోతుంది, తడిచిపోయి చక్కగా ముక్కలకు పట్టుకుంటుంది. ఇప్పుడే తడి తడి అయింది చూడండి, మంచిగా కోటింగ్ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది, ఇంతకు ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ వేడయ్యేసరికి పిండి కూడా ముద్దకొచ్చేసింది చూడండి. ఇలా ఉండాలి, కొంచెము తడిపొడిగా ఇలా కొంచెము ముక్కలకు అంటుకొని ఉండాలి. మరీ ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు. చూసుకోండి ఎలా ఉంది ఏంటి అనేది. ఒకవేళ మీకు ఈ టైంలో కూడా డ్రైగా పొడి పొడిగా ఉంటే మాత్రం కొన్ని ఇలా నీళ్లు తీసుకొని లైట్గా ఇట్లా చిలకరించేసి ఒక్కసారి కలిపేయండి. ఇగో అడుగునుంది చూడండి పొడిపిండి. కానీ ముందే మాత్రం మనం వాటర్ వేయొద్దండి, లైట్గా చిలకరించుకొని కలపాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఆయిల్ కూడా చక్కగా వేడైంది. ఒక ముద్ద ఇలా తీసేసుకొని ఇప్పుడు స్టవ్ తగ్గించాలి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకు అంటే మనం గోరుచిక్కుడుకాయలు వేసాం కాబట్టి అవి ఉడకాలి అంటే కొంచెము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇంతకుముందు నూనె వేడి కావడానికి నేను హైలో పెట్టాను. వేళ్ళతో ఇట్లా ఇట్లా అంటూ వేసేసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇట్లా ప్రెస్ చేయాలి. pakodi సూపర్ కలర్ వచ్చిందండి. నూనె ఎక్కువ వేడి ఉంది కాబట్టి వేసిన వెంటనే కలర్ వచ్చేసింది, మంచిగా హీట్ అయిందండి. ఇలా టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసేస్తున్నాను. Super healthy pakodi ready. Pakodi తినాలనిపిస్తుంది. ఎంత అండి, 10 మినిట్స్లో అయిపోతుంది pakodi. పకోడీకి అసలు పనే ఉండదు నన్ను అడిగితే. మళ్ళీ ఇది కూడా వేసేస్తున్నా. కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా వేయాలి. ఇట్లా పైకి పెట్టి వేసారనుకోండి నూనె చిట్టుతుంది. కొంచెము హైట్ తక్కువ పెట్టి వేయాలి చెయ్యి, మరీ పైకి వెళ్ళి వేయకండి. కొంచెం వేళ్ళతో ఇలా అంటూ వేయాలి. డైరెక్ట్ ఇట్లా ముద్దలు ముద్దలు వేసేయొద్దు. దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తూ ఇట్లా అంటూ వేయాలి పిండిని. చూడండి, మీడియం ఫ్లేమ్ లో ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ముందుగా ఆయిల్ ఎక్కువ వేడైంది కాబట్టి ఇలా రెడ్ అయిపోయినాయండి. ఈ కలర్ పర్ఫెక్ట్. మీడియం ఫ్లేమ్ లో పెడితే గొర్చిక్కుడు కూడా పర్ఫెక్ట్ గా ఉడికిపోతుందండి.
సూపర్ ఉంటుంది, ఎంత బాగుంటుంది తెలుసా అండి. అసలు గోరుచిక్కుళ్ళు వేసినట్టు కూడా తెలియదు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ఈవినింగ్ టైంలో పిల్లలకు ట్రై చేసి చూడండి. చూడండి, అన్నీ రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చూసారు కదా ఎలా అనిపించింది ఏంటి, తప్పకుండా కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటైతే టేస్ట్ చూద్దాం. సౌండ్ వస్తున్నట్టుంది, భలే ఉందండి క్రిస్పీగా. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.